జీవితం పట్ల దేవుని యొక్క చిత్తము, ఆయన ఉద్దేశము, ఆయన ప్రణాళిక తెలిసి ఉన్నట్లయితే అది భవిష్యత్తు పట్ల నువ్వు ధైర్యంగా వ్యవహరించటానికి ఆధారమవుతుంది. ఆ విషయాన్ని మీరు తెలుసుకుంటే బాగుంటుంది. ఎలా? ఇప్పుడు జాగ్రత్తగా వినండి. దేవుడు దావీదు పట్ల కలిగి ఉన్న ఉద్దేశం ఏమిటంటే అతడు రాజు కాబోతున్నాడు. దేశాన్ని పరిపాలించడానికి దేవుడు ఏర్పరచుకున్నాడు. ఈ దిన సేవకుని పట్ల దేవునికి ఉన్న ఆలోచన ఏమిటి? సేవ చేయాలి, దేవుని ప్రవక్తగా దేవుని వాక్యాన్ని ప్రకటించాలి. జరిగింది ఏమిటి? 12 సంవత్సరాల వయసులో జీవము కలిగిన దేవుడు ఎవరో నేను తెలుసుకోగలిగాను. 17-18 సంవత్సరాల వయసులో ఈ శ్రేష్టమైన పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని వాక్య పరిచర్య ప్రారంభించాను. 21 సంవత్సరాల వయసులో కల్వరి పరిచర్యను ప్రారంభించాను. అతి చిన్న వయసులోనే వాక్యాన్ని బోధించే బోధకునిగా, అతి చిన్న వయసులోనే ఈ సేవను ప్రారంభించే మహాకృప దేవుడు అనుగ్రహించాడు. కారణం తెలుసా? అది దేవుని యొక్క ప్రణాళిక. నాకు సూటిగా తెలుసు, స్పష్టంగా తెలుసు, దేవుడు నన్ను ఏర్పరచుకుంది సేవ చేయడానికి. కాబట్టే మరో ఆలోచన లేకుండా, మరో తలంపుకు తావివ్వకుండా, ఎన్ని శోధనలు వచ్చినా, ఉద్యోగ అవకాశాలు వచ్చినా, ఇతర దేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసేటటువంటి మార్గాలు ఎన్నో తెరవబడినా వాటన్నిటినీ కాదనుకున్నాను, వాక్యాన్నే బోధించాలనుకున్నాను. కారణం ఏమిటంటే అదే దేవుడు నా పట్ల కలిగి ఉన్న ఆయన ప్రణాళిక, ఆయన ఒక ఉద్దేశం. సంగమా, దేవుడు నీ పట్ల కలిగి ఉన్న చిత్తము, ఉద్దేశము, ప్రణాళిక నువ్వు ముందుగానే తెలుసుకున్నట్లయితే నీ జీవితము ఆశీర్వాదకరంగా ఉంటుంది, ఇతరులకు ఆదర్శంగా ఉంటుంది. దావీదుకు దేవుడు ముందుగానే తెలియచేశాడు, నిన్ను నేను రాజుగా అభిషేకించాను, రాజు కాబోతున్నావు. రాజుగా పరిపాలన చేయాల్సినటువంటి దావీదును పరిపాలన చేయకుండా ఆటంకం వచ్చింది, అభ్యంతరాలు వచ్చినాయి. ఎవరి వల్ల? రాజు అయినటువంటి సౌలు వల్ల. రాజు అయిన సౌలుకు అస్సలు ఇష్టం లేదు దావీదు రాజుగా పరిపాలన చేయటం. కారణము, తాను తప్పుకుంటేనే కదా దావీదు పరిపాలన చేయగలిగింది. సౌలుకేమో తప్పుకోవడం అస్సలు ఇష్టం లేదు. కాబట్టి ఏం చేశాడు? దావీదు బ్రతికున్నంత కాలము తన పరిపాలన సవ్యంగా ఉండదనే భ్రమకు లోనై దావీదునే చంపాలని చెప్పి ప్రయత్నం చేశాడు. దేవుని చిత్తానికి వ్యతిరేకం సుమా. దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి దావీదును చంపాలని ప్రయత్నం చేయటం సౌలు చేసినటువంటి ఒక దౌర్భాగ్యమైన ప్రయత్నం.
పరిపాలన పక్కన పెట్టేశాడు, ప్రజల క్షేమాన్ని పక్కన పెట్టేశాడు, దావీదు మీద పగ పట్టేశాడు, దావీదునే చంపాలని పన్నాగం పన్నాడు. 10 సంవత్సరాల పాటు, సుమారు 10 సంవత్సరాల పాటు పరిపాలన పక్కన పెట్టేసి పగతో నిండిపోయిన సౌలు దావీదును చంపాలనే ప్రయత్నం చేశాడు. దావీదుకు ఒకటి తెలుసు, సౌలు నన్ను తరుముతున్నప్పటికీ, నన్ను చంపాలని ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఏదో ఒక రోజు మాత్రం ఖచ్చితంగా నేను ఈ దేశాన్ని పరిపాలించే రాజునవుతాను అని ఖచ్చితంగా నమ్మాడు. కానీ సౌలు యొక్క పగ, సౌలు యొక్క పన్నాగము, సౌలు చంపాలి అనేటటువంటి ఆలోచన తీవ్ర స్థాయికి చేరినప్పుడు అరణ్యంలో తిరిగి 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 ఆకలికి అలమటించిపోతూ, ఉండడానికి సరైనటువంటి స్థావరము లేక, పరిపాలన చేయవలసిన వాడు అరణ్యంలో పారిపోవాల్సి వచ్చినప్పుడు, పస్తుండాల్సి వచ్చినప్పుడు, పడుకోవడానికి కూడా స్థలం లేనప్పుడు ఇక నా వల్ల కాదు అని చెప్పి దావీదు ఒక తప్పు చేశాడు, ఒక తప్పు నిర్ణయం తీసుకున్నాడు. ఏమిటి ఆ తప్పు నిర్ణయం అంటే, దేవుని ఆశ్రయించవలసిన దావీదు కాస్త ఫిలిష్తీయుల దేశానికి వెళ్ళిపోయాడు. ఆకీషు అనేటటువంటి రాజు దగ్గర ఆశ్రయం పొందుకున్నాడు. కానీ బైబిల్ సెలవిస్తుంది, మనుషులను ఆశ్రయించుట కంటే, రాజులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.